నమస్తే అందరికీ. ఈ వీడియోలో మనం PF final settlement ఏ విధంగా అప్లై చేసుకోవాలని పూర్తి వివరాలు, అలాగే ఈ ఫైనల్ సెటిల్మెంట్ అప్లై చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పూర్తిగా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన రీజన్ వచ్చేసి, నేను రీసెంట్గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. తెలిసి తెలియక PF final settlement చేసుకోవడం వల్ల ఏ విధంగా పెన్షన్ అమౌంట్ అనేది నష్టపోతారని వివరించడం అయితే జరిగింది. ఆ వీడియో చూసిన వారు నాకు వాట్సాప్ ద్వారా వాళ్ళు చేసిన మిస్టేక్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. అటువంటి పొరపాట్లు ఇంక ఎవరూ చేయకుండా ఫైనల్ సెటిల్మెంట్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోకి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మాలాంటి ఇన్ఫర్మేషన్ ఛానల్స్కి వచ్చే వ్యూస్ తక్కువ, కానీ కంటెంట్ వల్ల మీకు వచ్చే లాభం అయితే ఎక్కువగా ఉంటుంది. ఆ లాభం మాకు కూడా రావాలని మీరు అనుకుంటే మీరు చేయవలసిందల్లా జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారని అనుకుంటున్నాను. Thank you. Next ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్. అందుకోసమే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. అసలు PF final settlement అంటే ఏంటో తెలుసుకుందాం. మీరు ఏదైనా ఆర్గనైజేషన్లో కానీ కంపెనీలో కానీ పనిచేస్తున్నప్పుడు కంపెనీ మీకు వచ్చే జీతం నుండి కొంత మొత్తాన్ని కట్ చేసి ఈపీఎఫ్ఓ అకౌంట్లో క్రెడిట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆ క్రెడిట్ చేసిన అమౌంట్ని మనం జాబ్ మానేసిన తర్వాత మన పూర్తి మొత్తాన్ని, అంటే మన పిఎఫ్ అకౌంట్లో ఎంతైతే అమౌంట్ ఉంటుందో పిఎఫ్ అదేవిధంగా పెన్షన్, ఈ ఈ మొత్తాన్ని మనం తీసుకోవడాన్ని PF final settlement అంటారు. ఈ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవడానికి అర్హతలు ఏంటంటే, ఏదైనా ఆర్గనైజేషన్లో కనీసం ఒక నెల ఒక నెల చేసినా కూడా మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. పిఎఫ్ అదేవిధంగా పెన్షన్ అనే అమౌంట్ని కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంతకు ముందు అయితే ఖచ్చితంగా సిక్స్ మంత్స్ అనే రూల్ ఉండేది. ఇప్పుడైతే మినిమం వన్ మంత్ చేయడం అయితే జరిగింది పెన్షన్ అమౌంట్ తీసుకోవడానికి. ఎప్పుడు చేసుకోవాలంటే ఉద్యోగం మానేసిన రెండు నెలల తర్వాత అయితే ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. కానీ వేరే ఏ ఉద్యోగంలో జాయిన్ అయ్యే ఉద్దేశంలో లేనప్పుడు మాత్రమే ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవాలి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మీరు ఖచ్చితంగా ఉమాంగ్ యాప్ నుండి మాత్రం ఫైనల్ సెటిల్మెంట్ అనేది మాత్రం చేసుకోవద్దు. మీరు ఈ ఫైనల్ సెటిల్మెంట్ ఉమాంగ్ యాప్ నుంచి ఎందుకు చేసుకోవద్దు అని చెప్పేసి నేను ఫర్దర్గా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అప్పుడు మీకు పూర్తిగా విషయం అయితే అర్థమవుతుంది. ఇక ఫైనల్ సెటిల్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి మనం తెలుసుకుందాం. ముందుగా ఏదైనా బ్రౌజర్ను ఓపెన్ చేయండి, మెంబర్ పోర్టల్ సెర్చ్ చేయండి. మెంబర్ పోర్టల్ సెర్చ్ చేసినట్లయితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు U A N number and password అనే ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ మీ యొక్క యూఏఎన్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. మీ U A N number and password enter చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మీరు చూడవలసింది, మీరు ఇక్కడ వ్యూ ఆప్షన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఫస్ట్ మీరు ఇక్కడ చేయవలసిందల్లా ఫస్ట్ వ్యూ ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. వ్యూ ఆప్షన్ అని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ సర్వీస్ హిస్టరీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూ ఈ సర్వీస్ హిస్టరీ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మీరు ఇప్పటి వరకు ఎన్ని కంపెనీస్లో వర్క్ చేశారని చెప్పేసి మీకు ఇక్కడ కనిపిస్తుంది. మీరు వర్క్ చేసిన కంపెనీస్ని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ జాయినింగ్ ఈపీఎఫ్, అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఈపీఎఫ్, దాని పక్కనే మనకి date of joining E P S, date of exit E P S, మనకి ఇక్కడ మనకి ఈ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. మొత్తం ఇక్కడ ఉన్న ఆప్షన్స్ అన్నీ కూడా మీకు not available కాకుండా ఖచ్చితంగా డేట్ ఆఫ్ జాయినింగ్, అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జిట్, ఈ రెండు కూడా ఖచ్చితంగా అన్ని కంపెనీస్కి అయితే ఖచ్చితంగా ఉండాలి. మీరు అన్ని కంపెనీస్కి ఖచ్చితంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవడానికి ముందుకు వెళ్ళండి. నెక్స్ట్ నెక్స్ట్ మీరు చూసుకోవాలి చూసుకునే ఆప్షన్ ఏంటంటే మేనేజ్ మేనేజ్ ఆప్షన్లోకి వెళ్ళి కేవైసీ కేవైసీ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. కేవైసీ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు బ్యాంక్, పాన్, అదేవిధంగా పాస్పోర్ట్ అని కనిపిస్తుంది. ఇక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఇక్కడ వెరిఫైడ్ అయిందా లేదని చెప్పేసి కూడా చెక్ చేసుకోండి. స్టేటస్ దగ్గర అప్రూవ్డ్ ఉందా లేదా అని చెప్పేసి. అదేవిధంగా పాన్ కార్డు, ఈ పాన్ కార్డు ఎవరికి అవసరం అంటే మీరు తీసుకునే అమౌంట్ అనేది ఫిఫ్టీ థౌజండ్ అబవ్ ఉన్నట్లయితే ఈ పాన్ కార్డు ఖచ్చితంగా మీరు వెరిఫై చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పాన్ కార్డు లేనట్లయితే ఫిఫ్టీ థౌజండ్ మీ పిఎఫ్ అనేది ఫిఫ్టీ థౌజండ్ అబవ్ ఉండి పాన్ కార్డు కనుక మీరు అప్లోడ్ చేయనట్లయితే ముందుగా మీరు పాన్ కార్డు కోసం మీరు అప్లై చేసుకున్న తర్వాత మాత్రమే మీరు పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్కి అయితే అప్లై చేయండి. ఇక్కడ నెక్స్ట్ ప్రాసెస్ చూసినట్లయితే మెనూ బార్లో ఆన్లైన్ సర్వీసెస్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ ఆన్లైన్ సర్వీసెస్ క్లిక్ చేసినట్లయితే ఈ చివర మనకి ట్రాక్ క్లైమ్ స్టేటస్ అని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ ట్రాక్ క్లైమ్ స్టేటస్ క్లిక్ చేసినట్లయితే ఇప్పటి వరకు మీరు ఎన్ని అమౌంట్లు తీసుకున్నారని చెప్పేసి ఇక్కడ మీకు మొత్తం టోటల్ అయితే కనిపిస్తుంది. ఇవన్నీ మీరు కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు ట్రాన్స్ఫర్స్, ఇక్కడ ట్రాన్స్ఫర్ క్లైమ్ స్టేటస్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫర్ ఈ ట్రాన్స్ఫర్స్ అనేది చేసుకోకుండా ఖచ్చితంగా పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ అనేది ఎవరు కూడా చేసుకోవద్దు.
ఎందుకంటే ఇక్కడ ప్రీవియస్ కంపెనీస్ నుంచి చివరిగా జాబ్ చేసిన కంపెనీకి ప్రీవియస్ కంపెనీస్ అన్నింటినీ కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఫైనల్ సెటిల్మెంట్ అయితే చేసుకోండి. లేదంటే మీకు ఓన్లీ ప్రజెంట్ ఉన్న కంపెనీ నుంచి మాత్రమే ఫైనల్ సెటిల్మెంట్ అనేది సెటిల్ అవుతుంది. ప్రీవియస్ కంపెనీస్కి సంబంధించిన అమౌంట్ తీసుకోవాలని అనుకుంటే వేరే కంపెనీలో జాయిన్ అయ్యి ప్రీవియస్ కంపెనీస్కి సంబంధించి సంబంధించిన పిఎఫ్ అమౌంట్ను ప్రజెంట్ చేస్తున్న దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని అప్పుడు మళ్ళీ మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఈ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది చేసే మిస్టేక్స్ అయితే ఇవే. ఎందుకంటే ట్రాన్స్ఫర్ చేసుకోకుండా ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఉమాంగ్ యాప్. ఉమాంగ్ యాప్లో మనకి మనం ఒక్కసారి జాబ్ మానేసిన తర్వాత ఎంప్లాయర్ మనకి ఎగ్జిట్ డేట్ ఇచ్చినట్లయితే ఆ ఎగ్జిట్ డేట్ ఇచ్చినప్పుడు మనకి ఉమాంగ్ యాప్ ఓపెన్ చేసినట్లయితే క్లైమ్స్లోకి వెళ్ళినట్లు వెళ్ళినప్పుడు మనకి పిఎఫ్కి ఫైనల్ సెటిల్మెంట్కి సంబంధించి ఫామ్ నైన్టీన్ అదేవిధంగా ఫామ్ టెన్ సి కూడా మనకి డైరెక్ట్గా చూపించడం అయితే జరుగుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రీవియస్ కంపెనీస్ నుంచి ప్రజెంట్ కంపెనీస్కి ట్రాన్స్ఫర్ చేసుకోకుండానే మనకి ఫైనల్ సెటిల్మెంట్కి అయితే అప్లై చేసేస్తున్నారు. దానివల్ల ప్రజెంట్ ఉన్న కంపెనీ నుంచి మాత్రమే అమౌంట్ పడుతుంది. తర్వాత అంతవరకు ఆగకుండా తర్వాత ఏం చేస్తున్నారంటే అమౌంట్ తక్కువ పడిందని చెప్పి మళ్ళీ ఇదే కంపెనీకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ కంపెనీకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే మీ ప్రీవియస్ కంపెనీ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఇక మీరు తీసుకోవడానికి అవ్వదు. సో మీరు ఈ విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ట్రాన్స్ఫర్ విషయం అయితే చాలా ఇంపార్టెంట్. ఈ PF final settlement విషయంలో ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అనేది చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఫైనల్ సెటిల్మెంట్ అనేది చేసుకోండి. ఇది మస్ట్ అండ్ should, ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎంప్లాయ్ కూడా తెలుసుకోవాల్సిన విషయం. నాకు మెసేజ్ చేసిన వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ చేస్తే నైన్ మెంబర్స్ ఓన్లీ ఈ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళే. ఏంటంటే ప్రీవియస్ కంపెనీస్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోకుండా మనకి అమౌంట్ అనేది తీసుకున్న వాళ్ళు. అటువంటి వాళ్ళు కూడా ప్రాబ్లం లేదు, కానీ తీసుకున్న తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్ కూడా పెట్టుకున్నారు. అదైతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మీకు పిఎఫ్ అమౌంట్ అయితే వస్తుంది, కానీ పెన్షన్ అమౌంట్ ఎంత అమౌంట్ ఉన్నా కూడా మీకు దాంట్లో నుంచి ఒక రూపాయి కూడా మీకు ఆన్లైన్ ద్వారా తీసుకునే అవకాశం అయితే ఉండదు. మనకి పెన్షన్ అమౌంట్ అనేది ఏ కంపెనీ నుండి అయినా ఒకేసారి అంటే సింగిల్ టైం మాత్రమే తీసుకునే అవకాశం ఉంది. మనం సింగిల్ టైం నుంచి తీసుకోవాలనుకుంటే అది ఎలిజిబిలిటీ కాదు. ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా బెనిఫిషరీ ఆల్రెడీ టేకెన్ అని చెప్పేసి మీకు ఇక్కడ ఆప్షన్ అయితే కనిపిస్తుంది సెకండ్ టైం మీరు అప్లై చేసినట్లయితే. ఓకే, మీకు ఇక్కడ వరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంతవరకు అన్నీ క్లియర్గా ఉంది అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఫైనల్ సెటిల్మెంట్కి అయితే అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఫైనల్ సెటిల్మెంట్కి సంబంధించి అప్లై చేయడానికి ముందుకు వెళ్దాం. ఇక్కడ మనం ఫైనల్ సెటిల్మెంట్ అప్లై చేసుకునే ముందు చేసుకోవడానికి ఇక్కడ మెనూ బార్లో ఆన్లైన్ సర్వీసెస్ అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆన్లైన్ సర్వీసెస్లో క్లైమ్ అనే ఉంటుంది. Claim form thirty one, nineteen, ten C and ten D అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఈ ఆప్షన్ మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఇక్కడ మనకి బ్యాంక్ అకౌంట్ అయితే ఎంటర్ చేయమ చేయమని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా మీకు ఇక్కడ మీరు లాస్ట్ లాస్ట్గా చేసిన కంపెనీకి సంబంధించిన డీటెయిల్ డీటెయిల్స్ అయితే కనిపిస్తుంది. మీకు డేట్ ఆఫ్ జాయినింగ్స్, అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జిట్కి సంబంధించి కింద కనిపిస్తాయి లాస్ట్ మెంబర్ ఐడి నుండి. ఇక్కడ మీరు ఇక్కడ కనిపిస్తున్న బాక్స్లో మీ యొక్క అకౌంట్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి, వెరిఫైడ్ అవుతుంది. ఇక్కడ ప్రొసీడ్ టు ఆన్లైన్ క్లైమ్ మీద క్లిక్ చేసినట్లయితే I want to I want to apply for అని చెప్పేసి మీకు ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే only P F withdraw form nineteen, only pension withdraw form ten C, scheme certificate form ten C, P F advance అని చెప్పేసి మనకి ఆప్షన్స్ కనిపిస్తాయి. మనం ఫైనల్ సెటిల్మెంట్ చేస్తున్నాం కాబట్టి only P F withdraw form nineteen అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఈ విధంగా ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అప్లోడ్ ఫామ్ ఫిఫ్టీన్ జీ అని చెప్పేసి మీకు ఇక్కడ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీ ఎవరు ఫిల్ చేయాలని చెప్పి అంటే మీకు ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీ అనేది ఆన్లైన్లో మీకు దొరుకుతుంది. మీరు ఆన్లైన్లో గూగుల్లో కానీ ఎక్కడైనా సరే మీరు ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని మీ యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసుకుని అప్పుడు మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ని అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీ ఎవరు ఫిల్ చేయాలంటే పిఎఫ్ సర్వీస్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ బిలో ఉండి ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ ఉన్న అమౌంట్ ఉన్న వాళ్ళు ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీని అయితే ఖచ్చితంగా మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఆన్లైన్లో మీకు ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీ అనేది దొరుకుతుంది. మీరు ఫిల్ చేసి పీడిఎఫ్ డాక్యుమెంట్ని ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంప్లాయ్ అడ్రస్కి సంబంధించి ఉంటుంది. మీకు లొకాలిటీ, అదేవిధంగా స్ట్రీటు, then next ఇక్కడ స్టేటు, తర్వాత డిస్టిక్, స్టేట్, డిస్టిక్, తర్వాత సిటీ, తర్వాత పిన్ కోడ్ మనం ఎంటర్ చేసిన తర్వాత గెట్ మొబైల్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి validate O T P and submit claim form click చేసినట్లయితే మీ యొక్క ఫామ్ అనేది సబ్మిట్ అయితే అవుతుంది. ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మీరు అప్లై చేసిన ఫామ్ నైన్టీన్ అనేది పీడిఎఫ్ రూపంలో మీకు ఇక్కడ సేవ్ చేసుకునే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. పీడిఎఫ్లో మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిఎఫ్ అయితే అప్లై చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ పెన్షన్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాం. ఈ ఫస్ట్ ఈ పెన్షన్ అనేది ఎవరు ఎలిజిబిలిటీ అని చెప్పేసి మనం చెక్ చేసుకున్నట్లయితే నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పెన్షన్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. Service nine and half years కన్నా ఎక్కువ ఉన్నట్లయితే మీరు పెన్షన్ అమౌంట్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ కాదు. ఖచ్చితంగా మీరు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ తర్వాత పెన్షన్ తీసుకునే ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. కానీ పెన్షన్ అమౌంట్ తీసుకునే అవకాశం అయితే ఉండదు. ఈ విషయాన్ని అయితే గమనించండి. Below nine and half years ఉన్న వాళ్ళకి మాత్రమే పెన్షన్ అమౌంట్ అయితే మనకి క్లైమ్స్ ద్వారా దాంట్లో ఉన్న అమౌంట్ అయితే మనకు వస్తుంది. ఈ విషయం మీరు గమనించండి. నెక్స్ట్ మనం ఈ పెన్షన్ అమౌంట్ అనేది ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి మనం తెలుసుకుందాం. సేమ్ పిఎఫ్ ఏ విధంగా అయితే ప్రాసెస్ చేసామో పెన్షన్ కూడా అదే విధంగా ఆన్లైన్ సర్వీసెస్ మీద క్లిక్ చేసినట్లయితే బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ చేసి తర్వాత వెరిఫై చేసి క్లిక్ చేసి I want apply for దగ్గర ఇక్కడ only pension withdraw only pension withdraw form ten C మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఈ విధంగా ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంప్లాయ్ అడ్రస్, అదేవిధంగా ఎంప్లాయ్ అడ్రస్ ఫిల్ చేసి గెట్ మొబైల్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మనకి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసి validate O T P and submit claim మీద క్లిక్ చేసినట్లయితే mobile O T P has been verified and మీకు pension withdraw claim and submit successful అని చెప్పేసి మీకు వస్తుంది. క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే ఫామ్ అనేది వస్తుంది. మీరు ఈ ఫామ్ని సేవ్ చేసుకోండి. ఈ విధంగా మనం PF final settlement అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్లై చేసుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు వెయిట్ చేయాలి. కొన్ని ఫీల్డ్ ఆఫీసెస్ అయితే టెన్ డేస్లో క్లైమ్ అయితే సెటిల్ అవుతుంది. కొన్ని ఫీల్డ్ ఆఫీసెస్ అయితే మనకి fifteen to twenty days, twenty to one month కూడా పట్టే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఇవి అప్లై చేసిన తర్వాత వెయిట్ చేయండి, ఖచ్చితంగా అమౌంట్ అయితే పడుతుంది. కానీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఈ PF final settlement అప్లై చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వేరే ఏ కంపెనీలో కూడా జాయిన్ అవ్వద్దు. మీ రెండు అకౌంట్ రెండు క్లయింట్స్ సెటిల్ అయిన తర్వాత మీరు వేరే ఏదైనా కంపెనీలో జాయిన్ అవ్వండి, నో ప్రాబ్లం. కానీ ఈ ఫామ్స్ పెండింగ్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా జాబ్ ఎటువంటి జాబ్లో కూడా జాయిన్ అవ్వద్దు. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతవరకు చూసారంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మన ఛానల్ని కంటెంట్ మనకి వ్యూస్ అయితే ఎక్కువ వస్తున్నాయి, కానీ సబ్స్క్రిప్షన్ మాత్రం రావట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు క్లైమ్స్, ఆన్లైన్ క్లైమ్స్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కూడా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా వా నా వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మీరు ఏదైనా ఈపీఎఫ్కి సంబంధించిన సర్వీసెస్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మీకు సింపుల్గా ఏదైనా క్వైరీ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా ప్రతి కామెంట్కి నేను రిప్లై అయితే ఇస్తాను hundred percent. Thank you for watching.